ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈ ఇరవై ఇరవై ఆరులో వచ్చే గ్రహణాలు తప్పకుండా తెలుసుకోవాలి ప్రతి ఒక్కరు కూడా. మన హిందూ జ్యోతిష శాస్త్రాల్లో గ్రహాలకు చాలా విశిష్టత ఉంటుంది. అయితే ఈ ఇరవై ఇరవై ఆరో సంవత్సరంలో మొత్తం నాలుగు గ్రహణాలు ఏర్పడ్డాయి. ఈ ఫిబ్రవరి నెలలో కూడా ఒక సూర్యగ్రహణం ఏర్పడుతుంది. కాబట్టి ఈ సంవత్సరంలో ఏర్పడే గ్రహణాలు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. అలాగే త్వరలోనే మహాశివరాత్రి రాబోతుంది కదా, వాటి విశేషాలు కూడా ముందుగానే ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. ఇక ఈ ఇరవై ఇరవై ఆరో సంవత్సరంలో నాలుగు గ్రహణాలు ఏర్పడుతున్నాయి. అందులో రెండు సూర్యగ్రహణాలు, రెండు చంద్రగ్రహణాలు ఉన్నాయి. అయితే ఈ ఇరవై ఇరవై ఆరో సంవత్సరంలో మొట్టమొదటిగా ఫిబ్రవరి పదిహేడవ తేదీన మంగళవారం నాడు మొదటి సూర్యగ్రహణం ఏర్పడుతుంది. ఫిబ్రవరి పదిహేడు మాఘ అమావాస్యతో రాహుగ్రస్త కంకర్ణశాల సూర్యగ్రహణం ఏర్పడుతుంది. అయితే ఈ నెలలో ఏర్పడే సూర్యగ్రహణం మన భారతదేశంలో కనిపించదు. కాబట్టి భారతదేశంలో ఉన్నవారు ఎలాంటి గ్రహణ నియమాలు పాటించాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. కానీ కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సిందే. మరి ఈ సూర్యగ్రహణం ఏ ఏ దేశంలో కనిపిస్తుందంటే పశ్చిమ ఆసియా, యూరప్, ఆస్ట్రేలియాలోని కొన్ని ప్రాంతాలు, ఆఫ్రికాలోని దక్షిణాది దేశాలు, ఉత్తర అమెరికా, దక్షిణ అమెరికా మరియు అట్లాంటిక్ దేశాల్లో ఈ సూర్యగ్రహణం కనిపిస్తుంది. ఈ దేశంలో ఉండే భారతీయులు ఖచ్చితంగా గ్రహ నియమాలు పాటించాలి. ఇక ఈ సంవత్సరంలో రెండవ గ్రహణం మార్చి మూడవ తేదీన సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఈ చంద్రగ్రహణం మన భారతదేశంలో కనిపిస్తుంది. ఈ ఇరవై ఇరవై ఆరు సంవత్సరంలో ఇదే తొలి చంద్రగ్రహణం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా గ్రహణం నియమాలు పాటించాలి. మార్చి మూడవ తేదీన మధ్యాహ్నం మూడు గంటల ఇరవై గంటల నుండి చంద్రగ్రహణం ప్రారంభమై సాయంత్రం ఆరు గంటల నలభై ఏడు గంటల వరకు ముగుస్తుంది. పండితులు సూచిస్తున్నారని గ్రహణానికి తొమ్మిది గంటల ముందు నుండే సూతకాలం ప్రారంభమవుతుంది. అంటే మార్చి మూడవ తేదీన ఉదయం ఆరు గంటల ముప్పై నుండి సూతక కాలం ప్రారంభమవుతుంది. ఈ గ్రహణం రోజున పొరపాటును కూడా జుట్టు కత్తిరించడం, గోలు కత్తిరించడం చేయకూడదు. ముఖ్యంగా దూర ప్రయాణాలు చేయకండి. ఎలాంటి శుభకార్యాలను గ్రహణం రోజు నిర్వహించకూడదు. ఈ గ్రహణంలో కొత్త పనులు ప్రారంభించకూడదు. మార్చి మూడవ తేదీన ఉదయాన్నే మీ పూజ గది తలుపులు మూసేయాలి. అయితే పూజ గదికి తలుపులు లేనివారు ఏదైనా వస్త్రంతో దేవుని పటాలను కప్పేయండి. అలాగే మీ ఇంట్లో తులసి కోట ఉంటే తులసి కోట పైన కూడా ఒక ఎర్రటి వస్త్రాన్ని వేయండి. ఈ రోజున దేవాలయాలను కూడా మూసివేస్తారు. కాబట్టి ఈ చంద్రగ్రహణం రోజున ఎలాంటి దైవ కార్యక్రమాలు చేయకూడదు.
ఇక ఈ గ్రహణ సమయంలో అంటే మార్చి మూడవ తేదీన మధ్యాహ్నం మూడు గంటల ఇరవై నుండి సాయంత్రం ఆరు గంటల నలభై ఏడు వరకు కూడా బయటికి రాకూడదు. అలాగే ఇంట్లోకి వెలుతురు రాకుండా చూసుకోవాలి. ఇక గ్రహణం సమయంలో పొరపాటున కూడిన భోజనం కూడా చేయకూడదు. భోజనం చేసిన తర్వాత ఏవైనా ఆహారం మిగిలితే ఆహారం తీసేయండి. అంటే మిగిలిపోయిన అన్నం లేదా కూరలను గ్రహణం తర్వాత తినకూడదు. అలాగే ఇంట్లో నిలువ ఉండే పచ్చళ్ళు, పప్పు దినుసులు, బియ్యం, ఉప్పు, కారం, చింతపండు ఇలా నిలువ ఉండే పదార్థాలపైన ఖచ్చితంగా దర్భలను వేసుకోవాలి. అయితే దర్భ అందుబాటులో లేని వారు రెండు తులసి దళాలను వేసుకోండి, సరిపోతుంది. ఇక ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు చాలా జాగ్రత్తగా ఉండాలి. గ్రహణం ఏర్పడడానికి ముందే గర్భిణీలు చీకటి గదిలో నిద్రపుంచాలి. అంటే చంద్రుడు వెలుతురు ఇంట్లోకి రాకుండా జాగ్రత్త పడాలి. ఇక మనలో చాలామంది ఇంటి ముందు గుమ్మడికాయ కట్టుకుంటారు. అలాగే కొంతమంది కలబందను కట్టుకుంటారు. మరికొంతమంది నిమ్మకాయలు కట్టుకుంటారు. గ్రహణం రోజున వీటి శక్తి మొత్తం కూడా నశిస్తుంది. కాబట్టి గ్రహణం పూర్తయిన తర్వాత ఇంటి ముందు కట్టిన దిష్టి యంత్రాలను తీసేసి కొత్తవి కట్టుకోవాలి. అలాగే మనలో కొంతమంది కాలికి నల్లదారం కట్టుకుంటారు. మరి కొంతమంది చేతికి కాశీదారం కట్టుకుంటారు. అలాంటి వారు కూడా గ్రహణం పూర్తయిన తర్వాత చేతికి అలాగే కాలికి ఉన్న దారాన్ని తీసేసి కొత్త దారాన్ని కట్టుకోవాలి. ఇక గ్రహణం పూర్తయిన తర్వాత అంటే మార్చి మూడవ తేదీన సాయంత్రం ఏడు గంటలకు ఆహారం పైన వేసిన దర్భను తీసేసి ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా తలస్నానం చేయాలి. ఈ చంద్రగ్రహణం సమయంలో ప్రతి ఒక్కరూ కూడా పట్టు స్నానం, విడుపు స్నానం ఖచ్చితంగా చేయాలి. ఇల్లంతా కూడా శుభ్రం చేసుకోవాలి. దేవుని పటాలు కూడా శుభ్రం చేసుకోవాలి. మీ దగ్గరలో ఏదైనా శివాలయం ఉంటే గ్రహణం పూర్తయిన తర్వాత శివాలయానికి వెళ్ళి శివునికి నమస్కారం చేసుకోండి. ఏటి సూతకంలో ఉన్నవారు అలాగే నెలసరిలో ఉన్నవారు కూడా ఈ గ్రహణ నియమాలను పాటించాలి. ఈ విధంగా మార్చి మూడవ తేదీన ఏర్పడే సంపూర్ణ చంద్రగ్రహణం నాడు ప్రతి ఒక్కరూ కూడా ఈ నియమాలను తప్పనిసరిగా పాటించండి. ఇక ఈ సంవత్సరం ఏర్పడే మూడవ గ్రహణం ఆగస్టు పన్నెండవ తేదీ ఆషాఢ అమావాస్య. అమావాస్య రోజున సంపూర్ణ సూర్యగ్రహణం ఏర్పడుతుంది. అయితే ఈ గ్రహణ ప్రభావం మన భారతదేశంలో కనిపించదన్నమాట. కాబట్టి భారతదేశంలో ఉండే ప్రజలు ఎలాంటి గ్రహణ నియమాలు పాటించాల్సిన అవసరం లేదు. ఈ ఆగస్ట్ నెలలో మరో గ్రహణం ఏర్పడుతుంది. ఆగస్ట్ ఇరవై ఏడవ తేదీ పౌర్ణమి నాడు చంద్రగ్రహణం ఏర్పడుతుంది. కానీ ఈ గ్రహణం కూడా మన భారతదేశంలో కనిపించదు. కాబట్టి ఎలాంటి గ్రహ నియమాలు పాటించాల్సిన అవసరం అయితే ఏమీ కూడా లేదు. కాబట్టి ఈ ఇరవై ఇరవై ఆరులో మొత్తం మీద చూసుకుంటే మార్చి మూడవ తేదీన మాత్రమే సంపూర్ణ చంద్రగ్రహణం భారతదేశంలో కనిపిస్తుంది. ఈ గ్రహణం రోజున గ్రహణ నియమాలు పాటిస్తే సరిపోతుంది. ఇక అతి త్వరలోనే మహా అద్భుతమైన మహాశివరాత్రి రాబోతుంది కదా.
మహాశివరాత్రి వచ్చే లోపల ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాల్సిన కొన్ని ముఖ్యమైన నియమాలు తెలుసుకుందాం. ఈ నెల ఫిబ్రవరి పదిహేనవ తేదీన ఆదివారం నాడు మహాశివరాత్రి రాబోతుంది. పురాణాల ప్రకారం ఈ మహాశివరాత్రి రోజునే శివపార్వతులకి వివాహం జరిగిందని, అలాగే ఈ రోజునే ఆ పరమేశ్వరుడు విశేషాన్ని అంటే విషాన్ని కూడా తాగి లోకాలను రక్షించాడని నమ్మకం. అయితే శివరాత్రి అనగానే చాలామంది ఉపవాసం ఉండి శివుని పూజించే రాత్రంతా కూడా జాగారం చేస్తారు. అలాగే దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్తారు. కానీ ప్రతి ఒక్కరికి తెలియని విషయం ఏమిటి అంటే, ఆ శివయ్య అనుగ్రహాన్ని సులభంగా పొందాలంటే శివరాత్రి రోజున ప్రతి ఒక్కరూ కూడా నారికేళ దీపాన్ని వెలిగించండి. నారికేళ దీపం అంటే ఆ శివయ్యకు మహాప్రీతికరమైనది. కాబట్టి ఇంతటి శక్తివంతమైన మహాశివరాత్రి రోజున మీ పూజ గదిలో కానివ్వండి, తులసి కోటలో కానివ్వండి, శివాలయంలో కానివ్వండి, కొబ్బరి చిప్పలో దీపం వెలిగించి ఆ శివానుగ్రహాన్ని పొందండి. శివునికి మూడు కళ్ళు ఉంటాయి. అలాగే కొబ్బరికాయకు కూడా మూడు కళ్ళు ఉంటాయి. కాబట్టి మూడు కన్నులను కొబ్బరి చిప్పలో దీపాన్ని వెలిగిస్తే ఆ శివయ్య వెంటనే అనుగ్రహిస్తాడు. ఇక ఈ శివరాత్రి పండుగ నాడు ప్రతి ఒక్కరు కూడా శివాలయానికి వెళ్లాల్సిందే. ఈ మహాశివరాత్రి పర్వదినాన శివపార్వతులిద్దరూ కూడా శివాలయంలో సంచరిస్తారట. కాబట్టి ఈరోజు శివాలయానికి వెళ్ళి శివుని దర్శించుకుంటే సాక్షాత్తు ఆ శివయ్య మనల్ని ఆశీర్వదిస్తాడట. ముఖ్యంగా ఈ శివరాత్రి సాయంత్రం సమయంలో అంటే ప్రదోషకాలంలో శివాలయంలో నెయ్యి దీపాన్ని వెలిగిస్తే చాలా మంచిది. మహాశివరాత్రి రోజున శివాలయంలో దీపాలు వెలిగిస్తే మీ కష్టాలన్నీ కూడా వెంటనే తీరిపోయి ధనవంతులుగా ధనపరంగా ఆరోగ్యపరంగా బాగా కలిసి వస్తుంది. అలాగే ఈ మహాశివరాత్రి పర్వదినాన ప్రతి ఒక్కరూ కూడా నంది కొమ్ముల మధ్య నుండి శివయ్యను దర్శించుకోవాలి. ఈ పవిత్రమైన మహాశివరాత్రి నాడు నంది కొమ్ముల మధ్య నుండి ఆ పరమేశ్వరుని దర్శించుకున్న వారికి జన్మజన్మ పాపాలన్నీ వెంటనే నశిస్తాయట. ఇక ఈ శివరాత్రి రోజున మీరు ఎన్ని పూజలు చేసినా సరే శివలింగానికి అభిషేకం చేయించకపోతే మీ పూజలకు సంపూర్ణ ఫలితం దక్కదు. ఇక చెంబుడు నీళ్లను శివలింగంపై పోసి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకున్న ఆ శివయ్య వెంటనే కరుణిస్తాడట. కాబట్టి ఈ శివరాత్రి రోజున ప్రతి ఒక్కరూ కూడా శివలింగానికి అభిషేకం చేయించండి. ఇక వివాహ ప్రయత్నం చేసేవారు ఈ శివరాత్రి రోజున మల్లెపూలతో శివుని పూజిస్తే త్వరగా వివాహం కుదురుతుంది. అలాగే నందివర్ధన పూలతో శివుని పూజిస్తే అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. శివరాత్రి రోజున మట్టి కుందుల్లో దీపారాధన చేస్తే చాలా మంచిది. కాబట్టి ముందుగానే మట్టి ప్రమిదలను సిద్ధం చేసుకోండి. ఇక శివునికి అత్యంత ప్రీతికరమైన వాటిల్లో విభూది ఒకటి. కాబట్టి ఈ శివరాత్రి రోజున ప్రతి ఒక్కరూ కూడా విభూది బొట్టును పెట్టుకోండి. ఈ రోజున ఎవరైతే విభూది పెట్టుకుంటారో అలాంటి వారిని ఆ శివయ్య ఎల్లప్పుడూ కూడా రక్షిస్తాడు. ఈ మహాశివరాత్రి నాడు ఏది చేసినా చేయకపోయినా జమ్మి చెట్టుకు ప్రదక్షిణలు చేయండి. శివరాత్రి రోజున జమ్మి చెట్టును పూజిస్తే జాతక దోషాలన్నీ కూడా తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఇక గ్రహణానికి సంబంధించి అలాగే శివరాత్రికి సంబంధించి ఏమైనా సందేహాలు ఉంటే మీ ప్రశ్నలు వెంటనే కామెంట్ చేయండి కామెంట్ బాక్స్లో. ఓం నమ శివాయ. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching my video. ఓం నమ శివాయ. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే మా వీడియోస్ మొత్తం మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతాయి. Thank you.